ఒక వ్యక్తిని బలమైన వాడు అని ఎప్పుడు చెప్తారు చెప్పండి? చూడ్డానికి దిట్టంగా ఉన్నప్పుడు. రెండోది, ఇతరులు చేయలేని పనులను ఈయన అలకగా చేయగలిగినప్పుడు. ఒక ఆయన ఏదైనా బరువు మోయడానికి బాగా కష్టపడుతున్నాడు అనుకోండి, ఈయన పోయి ఇట్లనే లేపేశాడు అనుకోండి, ఆయన ఏమంటారు? బలమైనోడు అంటారు. సరే, ఒక వ్యక్తిని బలమైన వ్యక్తి అని చెప్పడానికి ఆయన దేహ దారుఢ్యం, ఆయనకున్న సామర్థ్యం బట్టి బలమైన వ్యక్తిగా భావిస్తే, మరి ఒక సంఘాన్ని బలమైన సంఘం అని ఎప్పుడు చెప్తారు? ఒక సంఘాన్ని బలమైన సంఘంగా ఎప్పుడు భావిస్తారు? మరి ఎలాంటి లక్షణాలుంటే ఒక సంఘము బలమైన సంఘముగా మార్చబడుతుంది? ఆ విషయం గురించి కొద్ది నిమిషాలు ఆలోచన చేసి మనము ముగించే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఒకవేళ బలమైన సంఘం గురించి ఆలోచన చేస్తే ఆదిమ సంఘం గురించే ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు చూడండి, అపోస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో, మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవునిని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను అని రాసింది. అక్కడ చాలా విషయాలు రాసున్నాయి. ఒకటి, వారు ఏక మనస్కులై అని రాసింది. రెండు, దేవాలయంలో తప్పక కూడుకొనుచును ఉన్నారు అని రాసింది. తర్వాత రొట్టె విరుచుచు అని రాసింది. తర్వాత దేవుణ్ణి స్తుతించుచు అని రాసింది. ప్రజలందరి వలన దయ పొందిన వారై అని రాసింది. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి అని రాసింది. తర్వాత రక్షణ పొందుచున్న వారు అనుదినము వారితో చేర్చబడుతూ ఉండిరి అనే విషయం రాసింది. సో ఆదిమ సంఘం చూడండి ఎన్ని లక్షణాలు ఉన్నాయో. వాళ్ళు కూడుకున్న ప్రతి చోట రొట్టె విరిచేది అని రాసింది. రొట్టె విరవడం అంటే ఆ రోజు వాళ్ళకు రొట్టె, వాళ్ళకు భోజనం. ఓకే, రొట్టె విరవడం అంటే ప్రభురాత్రి భోజనాన్ని ఆచరించే వాళ్ళని కాదు. కూడుకున్న ప్రతి చోట ఏం చేసేవాళ్ళట అంటే రొట్టె విరిచే వాళ్ళట.
అంటే భోజనం చేస్తూ వచ్చేవాళ్ళు. ఎట్లా అక్కడ రాసింది, నిష్కపటమైన హృదయముతో ఆహారమును పుచ్చుకొని చుండిరి అని రాసింది. ఎందుకు ఆదిమ సంఘంలో ఉన్న పరిస్థితులను మేము ముందు పెడుతున్నానంటే, ఈ ఈ భూమి మీద ఏ ఉన్న ఏ సంఘముకైనా రోల్ మోడల్ ఏంటి అంటే ఆదిమ సంఘమే. ఆదిలో ప్రారంభమైన సంఘం. ఆ ఆదిమ సంఘంలో కూడా కొన్ని ఐదవ అధ్యాయం తర్వాత కొన్ని ఒడిదొడుకులు ఏర్పడడం మనం చూస్తాం. కానీ ఆదిమ సంఘం అంటే పెంతెకోస్తు దినమున ప్రారంభమైన సంఘము నాలుగవ అధ్యాయం వరకు ఎంత అద్భుతంగా వర్ధిల్లుతూ వచ్చిందో మనం దేవుని వాక్యంలో చూడొచ్చు. ప్రియమైన వార్లారా, ఈరోజు మనము దేవుని వాక్యంలో నుండి ఏమి పరిశీలన చేద్దామంటే, బలమైన సంఘము ఏం కలిగి ఉండాలి, ఏం కలిగి ఉంటే ఆ సంఘాన్ని మనం బలమైన సంఘం అని చెప్పొచ్చు అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఆసక్తి విషయములో మాంద్యులై ఉండక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి అని రాసింది. హల్లెలూయా. దేని విషయంలోనట? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక. ఆసక్తి దినదినము పెరుగుతున్న కొలది మాంద్యము లోనికి నడిపించబడుతుందని ఎరిగిన పౌలు, మీరు ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు అని రాశాడు. మాంద్యం అంటే చిన్నదైపోవడం, తగ్గిపోవడం అని అర్థం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక అంటే ఇంకో మాటలో చెప్పాలంటే సోమరులు కాక. ఆసక్తి విషయంలో సోమరితనంలోకి వెళ్ళకండి, ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి. మరి ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉండాలో మనకి? అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఒకటి, అపోస్తుల బోధ. అపోస్తుల బోధ అంటే ఈ రోజుల్లో దేవుని వాక్యం. ఆ రోజుల్లో మనలాగా లిటరేచర్ లేదు, అంటే పుస్తకం రూపంలో బైబిల్ వారికి లేదు. వారు దేవుని వాక్యములో నుండి, పాత నిబంధన వచనాల్లో నుండి క్రీస్తును చూపిస్తూ బోధించారు అపోస్తులు. అందుకు అక్కడ రాయబడిన మాట అపోస్తుల బోధ. ఈ రోజుల్లో ఒకవేళ రాయాల్సి వస్తే దేవుని వాక్యమునందు అని రాసేవాళ్ళు. దేని యందు? దేవుని వాక్యమునందు ఆసక్తి కలిగి ఉండాల. ఎవరికైనా ఆసక్తి ఉందంటారా దేవుని వాక్యంలో? ఒకసారి ఒక దేశం కమ్యూనిస్ట్ దేశంగా మారిపోబోతుందట.
అది తెలిసింది. సంఘము కలవరపడడం మొదలుపెట్టింది. ఎందుకో తెలుసా? ఒకవేళ దేశము కమ్యూనిస్ట్ దేశంగా మారిందనుకోండి, బైబిల్ చదవడానికి వీలుండదు, బైబిల్స్ అన్నీ తీసుకెళ్తారు. రెండోది, ఒకవేళ వాళ్ళ దగ్గరున్న బైబిల్ను కాపాడుకుంటూ వచ్చిన కొన్ని రోజులకు అది పాడైపోతుంది, తర్వాత వాళ్ళ దగ్గర బైబిల్ లేకుండా పోతుంది. సో ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారట కూర్చొని. బాధపడుతుంటే ఇంతలో ఒక చిన్న పిల్ల లేచి అన్నదట, అంకుల్ మీరు ఎందుకు బాధపడుతున్నారు అంటే, అదేందమ్మా మనకు బైబిల్ దొరకదు కదా, దేవుని వాక్యం మనకి ఏ నుంచి దొరుకుతుంది, దేవుని వాక్యాన్ని మనం ఎలా సంపాదించుకుంటాం, దానికే బాధేస్తుంది, దానికే ఏం చేద్దామా ఆలోచన చేస్తే ఏమి తట్టక దిగులు పడుతున్నాం అని చెప్తే ఆ మందంట, అంకుల్ దాని గురించి బాధ ఎందుకు, ఇక్కడ చాలామంది ఉన్నాం కదా, తలా ఒక పుస్తకం కంటత పట్టేద్దాం, తలా ఒక పుస్తకం కంటత పట్టేద్దాం, ఒక పుస్తకం మొత్తం మనం గుర్తుపెట్టుకుందాం, ఎప్పుడైనా దేవుని వాక్యం కావాల్సి వస్తే మనలో ఎవరినైనా ఒకరిని పిలిచి ఈ వాక్యాన్ని చెప్పు అంటే ఆ మా ఆ మాటలు చెప్తారు కదా, ఆ పుస్తకంలో నుండి కొన్ని మాటలు చెప్తారు కదా, వాటిని అందరం కలిసి ధ్యానం చేయొచ్చు కదా, దానికెందుకు అంత బాధ అందట. ఒకసారి ఆలోచన చేయండి, ఆ చిన్న పిల్ల ఆసక్తి ఎంత ఉందో. ఈరోజు దేవుని వాక్యం చదవడం పట్ల మనకు అంత ఆసక్తి ఉందంటారా? దేవుని వాక్యాన్ని అంత ఆసక్తితో తీసుకుంటున్నామా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవకుండా మనం ఉండగలుగుతున్నామా? ఉండగలుగుతున్నాం. దేవుని వాక్యము లేకున్నా మనకేం పెద్ద ప్రాబ్లం లేదు. ఒక మాట చెప్తాను వినండి, రానున్న రోజులు ఇంత అనుకూలంగా ఉండవు, రానున్న రోజులు ఇంత అనుకూలంగా ఉండవు. దేవుని వాక్యము చదవడానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మీకు బోధలు బోధకులు నిలబడి బోధించే పరిస్థితులు ఉంటాయో లేవో కూడా చెప్పలేం. మరి ఆ దినాలు రాకముందే దేవుని వాక్యాన్ని నీ హృదయంలో దాచిపెట్టుకోవాలి కదా. ఆ రోజు సంఘములో దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యం విషయంలో ఆసక్తి ఉంది. ప్రతిరోజు కూడుకునేవారట దేవుని వాక్యం కొరకు. ఇప్పుడు వారానికి ఒక ఒక రోజు కూడుకోవడమే చాలా కష్టమైపోయింది. ఆ రోజు కూడా అందరం కూడుకోగలుగుతున్నామా? లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఆసక్తి విషయంలో, దేవుని వాక్యం విషయంలో ఆసక్తి కలిగిన వారమై ఉండాలా?